నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తుంటే బెట్టింగ్ యాప్స్ చాలా మంది ప్రమోట్ చేశారు. ఎంతమంది ప్రమోట్ చేశారు, ఒక్కొక్కరికి అయితే అరెస్టులు కూడా మనం చూస్తున్నాం. అయితే దీంట్లో భాగంగానే surekha vani గారి కూతురు కూడా కొన్ని అంటే గతంలో తను బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోట్ చేసింది. తను కూడా ఏంటంటే ఒక వీడియో రిలీజ్ చేసింది, ఇంతకుముందు ఇలా చేశాను, సారీ చెప్తూ మీరు కూడా చేయకండి అని చెప్పేసి తను ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. కానీ ఇంతకుముందు చేసింది కాబట్టి ఖచ్చితంగా తనను కూడా అరెస్ట్ చేయాలి, తన మీద కూడా కేసు ఫైల్ చేయాలని చెప్పేసి కొందరు అయితే అంటున్నారు. మరి తను ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం ఉందా లేదా అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ బెట్టింగ్ యాప్స్ ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా ఇలాంటి వాళ్ళు అంటే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్సే కావచ్చు, యూట్యూబర్సే కావచ్చు, ఈజీ మనీ ఎర్నింగ్ని చూసుకొని వాళ్ళు ఏంటంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అందులో ఇప్పుడు surekha vani గారి కూతురు సుప్రీత కూడా తను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది. ఆ వీడియోస్ కూడా మనకి కనిపిస్తూనే ఉన్నాయి. తను ఏంటంటే ఒక వీడియో రిలీజ్ చేసింది, సారీ నేను చేసింది తప్పే, సో ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి నేను చేయను, మీరు కూడా చేయకండి అని చెప్పడం జరిగింది. కానీ లోకల్ బాయ్ నాని కూడా తను అట్లనే చెప్పాడు, నేను ఇక మీదట చేయను, నేను చేసింది తప్పే అని చెప్పేసి. కానీ తన అరెస్ట్ అయితే తప్పలేదు, చేశారు అరెస్ట్. మరి ఈవెన్ కూడా అరెస్ట్ చేయమని కొంతమంది అంటున్నారు. మరి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా లేదంటారా?
అంటే ఇక్కడ లోకల్ బాయ్ నాని సన్నీ యాదవ్కి అదుపులోకి తీసుకోవడం కారణం అంటే, అంతకుముందు ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ అని పేరు గుర్తు రావట్లేదు నాకు, బైక్ మీద అవి ఇవి చేసేవాడు ఆయన. ఆయన ఫస్ట్ చేసినప్పుడు మన RTC MD IPS officer Sajjanar గారు క్లాస్ స్పీకర్ ఆయన. అది క్లాస్ పీకింది కూడా అందరికి షేర్ చేశారు, సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే తర్వాత ఎవరెవరైతే బీభత్సంగా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు, ఎక్కువ మంది ఫాలోవర్ ఉన్నవాళ్ళు ఇన్స్టాలో కానీ ఇలా కానీ అటువంటి వాళ్ళని స్పెషల్గా ఈయన జూమ్లో కానీ వీడియో కాల్ తీసుకొని మాట్లాడడం జరుగుతుంది. దానికి సంబంధించి నా అన్వేషణ కూడా ఈయన మాట్లాడడం జరిగింది. ఎవరు, మన సజ్జనార్ గారు మాట్లాడి ఎట్లా అంటే, నా అన్వేష్ కూడా ఎప్పుడు ఎట్లాంటివి చేసినట్టు లేదు, చేస్తే ఇప్పటికి లోపల వెళ్ళేవాడు ఆయన.
నాన్ విషయం చెప్పేది ఏంటంటే, తను చిన్నగా ఉన్నప్పుడు 1997లో అక్కడ హెచ్పిఎల్ వైజాగ్లో స్టోరీ కూడా చెప్పాడు. ఏంటంటే చాలా చక్కగా చెప్పాడు. ఏంటి బెట్టింగ్ యాప్ అంటే అప్పట్లో చూద్దాం, వాళ్ళ నాన్న డబ్బులు పెట్టి ఎలా అయితే వాళ్ళ ఫ్యామిలీ అంతా సూసైడ్ చేసుకున్నాల్సిన తరుణంలో అంటే అట్లాంటి పొజిషన్ ఉండేనంట.
అదే not only
ఆ తర్వాత బతికి బయటపడ్డారు.
బయటపడ్డారు.
పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, సో నేను ఏ ఫ్యామిలీ కూడా అట్లాంటి జరగవద్దు అని చెప్పేసి పోరాటం చేస్తున్నాను అని చెప్తున్నాడు.
చెప్పాడు. ఇంకోటి కూడా ఏంటంటే, అదే కాదు, షేర్ మార్కెట్ సంబంధించి కూడా మీరు పూర్తిగా తెలియకుండా దిగకండి, అప్పులు పాలవకుండా అని చెప్తాడు.
రైట్,
ప్రతిది కూడా అంటే ఆయన భాషని కొంతమంది వెటకారం చేస్తారు, కానీ ఆయన ఎప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేసి చేశాడే తప్ప, నాలుగు ప్రపంచాలు నాలుగు దేశాలు చూపించాడే తప్ప మిస్బిహేవ్ ఎక్కడా చేయలేదు.
అవును.
సో అలాంటి వాళ్ళతో ఈయన సజ్జనార్ గారు మాట్లాడి మీలాంటి వాళ్ళు ఇంకొంచెం మీరు కూడా సజెస్ట్ చేయండి అన్నట్టుగా చెప్పడం జరిగింది. అయితే నాని, లోకల్ నాని సన్నీ యాదవ్ ఏంటంటే మరొకరికి హెచ్చరించినా కూడా అంతే కదా, ఒరే ఎవరినో తాగుబోతోడు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకున్నారు, దాని అర్థం ఏంటి? మిగతా ఎవరు తాగినా పట్టుకుంటాను కదా, పట్టుకున్న తర్వాత కూడా ఇంకోటి వచ్చి తాగేసి వచ్చి సారీ అండి నాకు తెలియదు అని అంటే ఎలా అవుతుంది? నువ్వు లేవా ప్రపంచంలో, న్యూస్ చూడవా? సో చెప్పిన తర్వాత కూడా ఇలా చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు. అది ఇక్కడ సుప్రీత సురేఖ గారు అమ్మాయి ఏంటంటే గతంలో ఎప్పుడో చేసిన దానికి ఆమె ప్రాయశ్చిత్తంగా సారీ చెప్పింది. ఇప్పుడు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆమెకి అరెస్ట్ తప్పదు. అంటే ఇక్కడ మీడియా కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రింట్ మీడియా ఉంది తీసుకోండి, అక్కడ తప్పు పడింది అనుకోండి, నమస్కారం బదులు సంస్కారం అనేవి పడ్డాయి అనుకోండి, ఇప్పుడు సంస్కరించారు బట్టు బదులు బలత్కరించారు అనేదో సినిమాలో ఉంటుంది కామెడీ, అలాగా బలత్కరించారు అని సంస్కరించారు అనే పదాలు తప్పు పడినప్పుడు ఫ్లోలో దానికి నెక్స్ట్ డే ఏ పేపర్ సంస్థ అయినా ఫలానా నిన్నటి పేపర్లో ఫలానా ఆర్టికల్లో ఈ పదం ఇక్కడ తప్పు దొర్లింది, ఇక్కడ ఇలాగ తప్పుగా ప్రచురించబడింది, దీన్ని పాఠకులు గమనించగలరు, పాఠకులు గమనించి లేదా క్షమించగలరు అన్నట్టుగా ఒకరు రాస్తారు ఎడిటర్. అది ఎంతమంది అబ్జర్వ్ చేస్తారు? ఎక్కడో రెగ్యులర్గా మీడియా పేపర్ నేనున్నాను, ఏ శుభలేఖలో కూడా ఇక్కడ ఇది తప్పు వచ్చింది అని చెప్తుంటాను ఎవరికైనా, మీరు అలాగే వెళ్ళిపోయిందండి ప్రింట్కి, మీకు ముందు చూపించాల్సిందని. అంటే అందరికీ ఆ ఇంట్రెస్ట్ ఉండాలని లేదు, కొద్దిగా తెలుగు మీద ఇంట్రెస్ట్, తెలుగు మీద కొంచెం అవగాహన ఉన్నప్పుడు ఇక్కడ దీర్ఘం ఉంది, ఇక్కడ ఒత్తు ఉంది, ఏదో చెప్తాం. సో అట్లాగా అందరూ చూడకపోయినా కొద్ది మంది కోసమైనా పేపర్ వాళ్ళు ఆ కటసి మెసేజ్ అనేది పెడతారు, పాఠకులు గమనించగలరు, పాఠకులు దీన్ని తప్పుగా అనుకొని సరిదిద్దగలరు అన్నట్టుగా వేస్తారు. అవి ఎథిక్స్ కొన్ని. అలాగే ఇక్కడ కూడా మేబీ సుప్రీత నేను గతంలో తెలుసో తెలియక ఇలా చేశాను కాబట్టి సారీ అని చెప్పడం కూడా మంచి పద్ధతి. అంతేకాదు ఇప్పుడు గతంలో నేను ఇలా ఉండేవాడిని, ఇప్పుడు ఇలా అయ్యాను అని కూడా చాలామంది మేధావులు కానీ కొంతమంది సిద్ధపురుషులు యోగులు కూడా నేను ఇలా అయ్యాను, నాకు ఒక ఫైన్ డే ఒక టర్నింగ్ పాయింట్ జరిగింది, ఆ రోజు నుంచి చాలా ఇప్పటికీ ఆ తప్పుని తలుచుకొని నేను భయపడుతుంటాను, బాధపడుతుంటాను కూడా చాలామంది చెప్తూ ఉంటారు. సో అట్లాంటిగా చెప్తే ఓకే. కానీ ఈ లోకల్ బాయ్ నాని కానీ సన్నీ యాదవ్ అరెస్ట్ అయిన తర్వాత కూడా ఈవిడ చేసుంటే కనుక ఖచ్చితంగా ఈమె కూడా అరెస్ట్ అనేది తప్పదు. అయితే ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు అరెస్ట్ అయిన ఏముంది, బెయిల్ మహా అయితే 4 రోజులు, మహా ఇంకా ఏదైతే 14 రోజులు రిమాండ్లో పెడతారు, బెయిల్ ఏముందిలే, అది కరెక్ట్ కాదు. దానివల్ల అంటే ఇప్పుడు ఈమె చెప్పడం వల్ల కూడా అరే ఈమె జెన్యున్గా చెప్పింది అని తన ఫాలోవర్స్ ఇష్టపడతారు. లేదు దాచే ప్రయత్నం చేసినా కూడా గతంలో ఈవిడే చేసింది పెద్ద, ఇప్పుడు పెద్ద కబుర్లు చెప్తుందిరా అని అనుకోవచ్చు కదా. సో అలా అనుకోకూడదని మేబీ ఈమె చెప్పిందేమో.
కదా. సో కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ అనేవారు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సొసైటీలో కూడా డబ్బు సంపాదించడం ముఖ్యంగా కనబడుతుంది. ఇప్పుడు ఉన్న నేచర్ అలాగే ఉంది అందరిది, యువత కానీ వయసు మీరిన వాళ్ళు కానీ అందరిలో కూడా. అది ఎలా సంపాదించామనేది అనవసరం. న్యాయంగా సంపాదించామా అన్యాయంగా సంపాదించామా, మనం కొనే బియ్యం అన్యాయంగా సంపాదించితేనే అరుగుతుందా లేకపోతే అరగదా అనేది తెలియదు. ఎవడు చూడగా ఎప్పుడో ఏదో ఇష్యూ అవుతుంది. ఆ ఇష్యూ అయినప్పుడు అది ఏముందిలే చూస్తాడా ఏంటని అనుకుంటాడు, దేవుడు చూస్తాడా ఏంటి, దాని తర్వాత దాని ఇంపాక్ట్ వేరేలా కూడా చూపిస్తారు. కానీ కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో, లేదంటే కొన్ని అసందర్భాలలో ఇప్పుడు తప్పదు మరి, తప్పు చేస్తే కానీ నాకు ఆ డబ్బులు రాదు, నాకు ఈ సమస్య తీరదు అనుకున్నోడు చేస్తూ ఉంటాడు. అంటే ఎవరైనా సరే మనీ కోసమే. మ్యాక్సిమం చూడండి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల జరిగినా ఫస్ట్ది మనీ, రెండవది ఆడది. ఫస్ట్ ఏదైనా ఆర్గ్యుమెంట్ కానీ గొడవ కానీ మర్డర్ కానీ జరిగాయంటే అది మనీ కోసం అవుతుంది మెయిన్ రీజను. రెండో రీజన్ ఖచ్చితంగా ఆడదాని కోసం అవుతుంది. అది ఇది పురాణాల్లో తీసుకోండి, జరిగిన యుద్ధాలు వాటి కోసమే మ్యాక్సిమం మనకు కనబడుతుంది. సో అట్లాగా ఈ ఇన్ఫ్లుయెన్సెస్ కూడా కొన్నిసార్లు ముందు అమౌంట్ వస్తుంది కదా, ఇది అవుతుంది కదా అంటే అందరూ అలాగే ఆలోచిస్తారు. ముందు సినిమాలో కూడా సార్ ఒక్క ఛాన్స్ సార్, సార్ ఫ్రీగా చేస్తాను సార్, నిజంగా కళ మీద అంత ఇంట్రెస్ట్ సార్, నాకు రాత్రింబవళ్ళు దీనికోసమే చేస్తాను సార్, నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను సార్ అంటే ఎన్ని రోజులు చేస్తావులే? ఒక 10 సినిమాలు ఫ్రీగా చేస్తావా? చెయ్యవు. అంటే ఒకసారి ఇంత కష్టపడితే నాకు నేమ్ ఫేమ్ వచ్చేయాలి, తద్వారా యాడ్స్ రూపంలోను సినిమాల రూపంలో ఆఫర్స్ వచ్చేయాలి, లేదా ఇట్లా నేను ఒక వీడియో పెడితే యూట్యూబ్ ద్వారా కానీ ఇన్స్టా ద్వారా కానీ అమౌంట్ వచ్చేయాలి, గిఫ్ట్లు రావాలి అనే తాపత్రయం ఉంటుంది ప్రతి ఒక్కడికి కూడా. అల్టిమేట్గా మనీ కదా. సో దానికి ఆ మనీ కొంతవరకు మొన్న ఒక ఆయన చెప్పాడు, పెద్ద ఆయన చాలా చక్కగా చెప్పాడు, అంటే మనీ చాలా అవసరం అంటారు కదా ఎంతవరకు అంటే, ఏం లేదండి మనీ లాంటిది నదీ ప్రవాహం, మనం ఒక బోట్ లాంటి వాళ్ళం. నది అంటే డబ్బు ఉన్నంత వరకు దాని మీద మనం ఉన్నంత వరకు చక్కగా పడవ ప్రయాణం సాగుతూ ఉంటుంది. యూట్యూబ్లోనే చూశారు అది ఎక్కడో. ఒక్కసారి దీనికి చిల్లు పడినా ఇంకేదైనా జరిగినా నీరు దీంట్లోకి వస్తే కొద్దీ అది నీరే మనీ కదా, మనీ ఎక్కువైపోతే ఏమవుతుంది, మునిగిపోద్ది.
మునిగిపోతుంది.
మనిషి జీవితం కూడా అంతేనండి అని చెప్పాడు. సో అంటే ఎవరెన్ని చెప్పినా వాళ్ళకి కలగాల్సిన టైంలో కలుగుతుంది. ఆ రాత అది మనం చెప్పలేం. మనం ఎన్ని చెప్పినా వీడికి ఏం లేదు కాబట్టి వీడు చెప్తాడు రా, వీడికి డబ్బు వస్తే వీడు ఎలాగుంటాడో నేను చూస్తాను రా అనుకునే వాళ్ళే తప్ప, ఓహో వీడు మంచిగా చెప్తున్నాడా అని ఒక్క క్షణం కూడా ఆలోచించే వాళ్ళు లేరు, రాదు. ఇప్పుడు పోలీసులు కూడా అటువంటి చర్యలు తప్పదు, వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు చూపించని ఎగ్జాంపుల్గా మరి ఒక 5% మారినా హ్యాపీయే కదా వాళ్ళకి.
Right sir, right. Thank you so much.